మంత్రగత్తె ఇచ్చిన పౌడర్ చాలా ప్రమాదకరమైనదని తెలిసినా సాగర్పై పగతో తన్మయ్ ఆ పౌడర్ను తీసుకున్నాడు. మరోవైపు సాగర్ రెండో రౌండు కోసం ఉదయం నుంచే ల్యాబ్లో ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాడు. అతన్ని ప్రోత్సహించడానికి నీరజ, మురారీలు ల్యాబ్కు వచ్చారు. మురారీ తెచ్చిన కూల్డ్రింక్ను సాగర్ తాగుతుండగా తన్మయ్ చాకచక్యంగా అందులో ఆ పౌడర్ను కలిపాడు. మధ్యాహ్నం సాగర్ తన గదిలోకి వచ్చిన తరువాత తన జ్ఞాపకశక్తి తగ్గిపోయినట్లు గమనించి చాలా ఆందోళనపడ్డాడు. తన పవర్స్ గురించి, పిల్ ఫార్ములాల గురించి గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించినా కుదరలేదు. ఏం చేయాలో తెలియక అతను నిరాశలో కూరుకుపోయాడు. అదే సమయంలో షాపింగ్కి వెళ్లిన అఖిల సాగర్కు ఫోన్ చేసింది. అతను కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో ఆమె చాలా కోపంగా, చిరాకుగా ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన అఖిల శైలజతో గొడవపడింది. తరువాత సాగర్ తన గదిలో బాధగా పడుకుని ఉండడం చూసి అఖిల తప్పుగా అర్థం చేసుకున్నందుకు బాధపడింది. తన్మయ్ మాటలకు అనుమానం వచ్చిన నీరజ, మురారి సాగర్ దగ్గరకు వెళుదామని నిర్ణయించుకుంటారు. వాళ్లు సాగర్ ఇంటికి వస్తారు. అయితే హాల్లో శైలజ, అఖిల కూర్చుని ఉంటారు. వాళ్లు రావడం చూసి మురారి నీరజ ఆమెకు తెలియడంతో వారిని అఖిల ఇంట్లోకి రమ్మని పిలుస్తుంది. నీరజ రావడం అఖిలకు ఇష్టం లేకపోయినా ఆ విషయం తను మొహంమీద చెప్పలేననుకోలేదు. కాని శైలజ ఏదో మాట్లాడేలోపు నువ్వు మాట్లాడితే బాగోదు అని అఖిల సైగ చేస్తుంది. దీంతో ఆమె కూడా సైలెంట్గా ఉండిపోతుంది. సాగర్ రూంకి నీరజ, మురారి వెళతారు. సాగర్ చాలా నిరాశగా, బాధగా కూర్చుని ఉంటాడు. అతని ముఖంలో బాధ కనిపిస్తుంది. సాగర్, నీకు ఏమయింది? నువ్వు ఎందుకు ఇంత డల్గా ఉన్నావు అని నీరజ అడుగుతుంది. నాకేమీ గుర్తురావడం లేదు. నేను కాంపిటీషన్లు పాల్గొనలేను. నేను ఈ పోటీలు గెలవడం కష్టం అని సాగర్ చెబుతాడు. సాగర్ మాటలు విని నీరజ, మురారీలు షాక్ అవుతారు. వారు సాగర్కు ధైర్యం చెప్పడానికి ప్రయత్నిస్తారు. సాగర్, నువ్వు ఏమాత్రం పట్టు వదలకు. మేము నీతో ఉన్నాం. నీకు ఏమీ గుర్తురావడం లేదంటే దాని వెనక ఏదో కారణం ఉండి ఉంటుంది అని నీరజ అంటుంది. అవునురా, నువ్వు చాలా మంచివాడివి. నీమీద మాకు నమ్మకం ఉంది. ఏదో దుష్టశక్తి దీని వెనక ఉంది అని మురారి తన్మయిని తలచుకుని అంటాడు. నీరజాకు ఆందోళనగా అకాడమీలో జరిగిన సంఘటన గుర్తుకొస్తుంది. సాగర్ డ్రింక్ తాగే సమయంలో తన్మయ్ అక్కడకు రావడం, అతని వింత ప్రవర్తన ఆమెకు గుర్తుకొస్తుంది.
నాకు ఒక అనుమానం ఉంది. సాగర్, నువ్వు డ్రింక్ తాగేటప్పుడు తన్మయ్ అక్కడకు వచ్చాడు కదా అని నీరజ అడుగుతుంది. అవును, వచ్చాడు. అతను చాలా వింతగా ప్రవర్తించాడు అని సాగర్ ఆలోచిస్తూ అంటాడు. ఇదంతా వాడిపనే అయి ఉంటుంది. వాడి సంగతి చూస్తాను అని మురారీ కోపంగా తన్మయ్ని కొట్టడానికి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. కాని నీరజ అతన్ని ఆపుతుంది. మురారీ, ఆగు. ఇప్పుడు మనం కోపంతో కాదు, తెలివిగా ఆలోచించాలి. మనం సాగర్ జ్ఞాపకశక్తిని ఎలా తిరిగి తీసుకురావాలో తెలుసుకోవాలి అని నీరజ అంటుంది. మరోవైపు తన్మయ్ తన ఇంట్లో చాలా హ్యాపీగా ఉంటాడు. అతను సాగర్ పరిస్థితి గురించి ఆలోచిస్తాడు. అతని స్నేహితులు తన్మయ్ని ఎంకరేజ్ చేస్తారు. చూశారా, నా ప్లాన్ చాలా తెలివిగా ఉంది. ఇప్పుడు సాగర్ ఈ కాంపిటీషన్లో ఓడిపోతాడు అని తన్మయ్ అంటాడు. అదే సమయంలో అతని ఫోన్కి ఒక సీక్రెట్ నంబర్ నుంచి కాల్ వస్తుంది. అతను ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో మేడం, మీరు చెప్పిన ప్లాన్ చాలా బాగా పనిచేసింది. సాగర్ జ్ఞాపకశక్తి తగ్గిపోయింది అని తన్మయ్ ఫోన్లో అవతలి వ్యక్తికి చెబుతాడు. అటువైపు నుంచి మర్మమైన గొంతు వినిపిస్తుంది. ఆమె గంభీరంగా నవ్వుతుంది. తన్మయ్కి ఒక కొత్త ఆర్డర్ వేస్తుంది. చాలా బాగా చేశావు. కాని నువ్వు గెలవాలంటే ఒక పని చెయ్యాలి. నేను నీకు ఇంకొక హెల్ప్ చేస్తాను అని ఆ మంత్రగత్తె తన్మయ్కి చెబుతుంది. మరోవైపు మురారీతో కలిసి నీరజ వెంటనే ల్యాబ్కు బయలుదేరింది. ఆ సమయానికి ల్యాబ్ ఖాళీగా ఉంది. తన్మయ్ ఎక్కడైనా ఏదైనా ఆనవాళ్లు వదిలి ఉంటాడేమోనని వెతకడం మొదలుపెట్టారు. నీరజ సాగర్ డ్రింక్ బాటిల్ పెట్టిన టేబుల్ వైపు జాగ్రత్తగా చూసింది. టేబుల్పై ఒక మురికిరంగు పౌడర్ ఆనవాళ్లు కనిపించాయి. ఆ పౌడర్కి ఒక విచిత్రమైన సువాసన ఉంది. నీరజ వెంటనే ఆ పౌడర్ను జాగ్రత్తగా ఒక చిన్న కవర్లో తీసుకుంది. ఆల్కమీ గురించి తనకున్న జ్ఞానాన్ని ఉపయోగించి ఆ పౌడర్ ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నించింది. అకాడమీ లైబ్రరీలోకి వెళ్ళి చాలా అరుదైన ఆల్కమీ పుస్తకాలను వెతికింది. చాలాసేపు వెతికిన తరువాత ఆమెకు ఒక పాత పుస్తకం దొరికింది. అందులో నిరాశ అనే ఒక పౌడర్ గురించి రాసి ఉంది. ఆ పుస్తకం ప్రకారం ఈ పౌడర్ని ఒక వ్యక్తికి ఇస్తే వారి జ్ఞాపకశక్తి తగ్గిపోతుంది. ఇది చాలా అరుదుగా ప్రమాదకరంగా ఉంటుంది. దానిని తయారు చేయడానికి మంత్రగత్తెలకు ప్రత్యేకమైన శక్తి కావాలని రాసి ఉంది. ఆ పౌడర్ తన్మయ్ ఇచ్చిందని నీరజాకు స్పష్టంగా అర్థమయింది. అయితే ఆ పుస్తకంలోనే ఆ పౌడర్కి ఒక పరిష్కారం కూడా రాసి ఉంది. ఆ పరిష్కారానికి డైమండ్ ఫ్లవర్ అనే అరుదైన పువ్వు అవసరం. అది ఈ లోకంలో దొరకడం చాలా కష్టం.
నీరజ, మురారీలు ఆ పౌడర్ గురించి, దానికి పరిష్కారం గురించి తెలుసుకుని చాలా సంతోషించారు. కాని ఆ డైమండ్ ఫ్లవర్ ఎక్కడ దొరుకుతుందో తెలియక మళ్లీ ఆందోళన పడ్డారు. అప్పుడు మురారీకి హేమ మేడం గుర్తుకొస్తుంది. ఆమెకు ఈ విషయం తెలిస్తే సహాయం చేయగలదని వారికి నమ్మకం కొలిగింది. హేమ మేడంకి దీని గురించి తెలిసి ఉండి ఉంటుంది. ఆమె మనకు సహాయం చేస్తారు అని మురారీ అంటాడు. మురారీ మాటలతో నీరజ ముఖంలో ఆనందంతో వెలిగిపోయింది. వారు హేమా మేడంకి కాల్ చేయాలని నిర్ణయించుకుంటారు. హలో మేడం, నేను నీరజాని మాట్లాడుతున్నాను. నేను మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని నీరజ హేమాకి ఫోన్లో చెబుతుంది. ఓకే, ఇంటికి రండి అని హేమా చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. రాత్రి తొమ్మిది గంటల సమయం. నీరజ, మురారీలు హేమా మేడం ఇంటికి వెళతారు. వారు చాలా ఆందోళనగా ఉంటారు. హేమా మేడం వారిని చూసి ఆశ్చర్యపోతుంది. వారిని లోపలికి రమ్మని చెబుతుంది. ఏమయింది? ఇంత రాత్రిపూట నాతో ఏ అవసరముంది మీకు అని హేమా అడుగుతుంది. మేడం, మాకు మీ సహాయం కావాలి. సాగర్కి ఒక పెద్ద సమస్య వచ్చింది. అతను జ్ఞాపకశక్తిని కోల్పోయాడు అని నీరజ చెబుతుంది. నీరజ, మురారీలు జరిగిందంతా వివరిస్తారు. తన్మయ్ గురించి, డ్రింక్ గురించి, సాగర్ పరిస్థితి గురించి చెబుతారు. వారు చెబుతుంది విని హేమా చాలా టెన్షన్ పడుతుంది. ఆ పౌడర్, ఇది చాలా ప్రమాదకరమైనది. ఇది చాలా అరుదుగా దొరుకుతుంది అని హేమ అంటుంది. మేడం, దీనికి ఏదైనా పరిష్కారం ఉందా? సాగర్ రేపు కాంపిటీషన్లో పాల్గొనాలి అని మురారి అడుగుతాడు. హేమ ఆలోచిస్తుంది. ఆమెకు గతంలో జరిగిన సంఘటనలు గుర్తుకొస్తాయి. ఆమె గురువు చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకుంటుంది. ఆమె ఒక రహస్య పుస్తకాన్ని తెరుస్తుంది. అందులో ఉన్న ఒక పిల్ గురించి చదువుతుంది. దీనికి ఒక పిల్ ఉంది. కాని అది చాలా అరుదైనది. దానిని తయారు చేయడానికి మనకు డైమండ్ ఫ్లవర్ కావాలి. ఆ ఫ్లవర్ ఇక్కడ దొరకదు అని చెబుతుంది. ఎస్ మేడం, మేము ఆ ఫ్లవర్ కోసమే వచ్చాము అని మురారి చెబుతాడు. మేడం, ఆ ఫ్లవర్ ఎక్కడ దొరుకుతుంది అని నీరజ అడుగుతుంది. ఆ ఫ్లవర్ దొరకడం కష్టం. కాని నేను నా గురువుని అడిగి తెలుసుకుంటాను. నా గురువు ఆ ఫ్లవర్ గురించి చాలా సంవత్సరాల క్రితం నాకు చెప్పారు అని హేమ చెబుతుంది. ఆమె గురువు ఒక రహస్య ప్రదేశంలో ఉంటాడు. ఆ స్థలంలో చాలా అరుదైన మొక్కలు, మూలికలు ఉంటాయి. ఆమె వెంటనే అక్కడికి వెళ్లాలని నిర్ణయించుకుంటుంది.
ఆమె ఒక చిన్న సూట్కేస్ను తీసుకుని తన ప్రయాణాన్ని మొదలుపెడుతుంది. సాగర్ను ఓడించడానికి తన్మయ్ మంత్రగద్దె నుంచి ఒక శక్తివంతమైన పౌడర్ను తీసుకున్నాడు. తన్మయ్ ఆ పౌడర్ను సాగర్ తాగుతున్న డ్రింక్లో కలిపి అతని జ్ఞాపకశక్తిని కోల్పోయేలా చేశాడు. సాగర్ పరిస్థితి చూసి నీరజ, మురారీలు షాక్కు గురయ్యారు. హేమా మేడం సహాయంతో వారు సాగర్ కోసం ఒక అరుదైన పిల్ తయారుచేశారు. ఆ పిల్ జ్ఞాపకశక్తిని పూర్తిగా తిరిగి తీసుకురాలేకపోయినా సాగర్కి ఒక కొత్త శక్తిని ఇచ్చింది. పోటీ ప్రారంభమయింది. కాని సాగర్ ఒక ముఖ్యమైన పదార్థం పేరు మరిచిపోయాడు. ఈ క్లిష్టమైన సమయంలో మురారీ ధైర్యం చెప్పడంతో సాగర్ తన భయాన్ని వదిలేసి తన కల, తన స్నేహితుల నమ్మకంపై దృష్టిపెట్టి పిల్ తయారీని కొనసాగించాడు. మరి సాగర్ విజయవంతంగా పిల్ తయారుచేస్తాడా? తన్మయ్ నెక్స్ట్ ప్లాన్ ఏంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.